హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే మంచి వీడియో అండి. చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని విషయాలు కొన్ని కొన్ని సమయాలలో ఎటువంటి పనులు చేయకూడదు అనేసి ఇలా కొన్ని అయితే ఉన్నాయి. అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా ఆన్లో ఉంచుకోండి. నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చాలామంది కూడా ఆడవాళ్ళు నైటీలు వేసుకొని అయితే పూజలు ఎప్పుడు చేయకూడదండి. అలాగే జుట్టు విరబోసుకొని కూడా గుడికి వెళ్తూ ఉంటారు, ప్లక్కర్ అలాగా పెట్టేసుకొని. అలా కూడా వెళ్ళకూడదు. ఇంటి ముందు ముగ్గు లేకుండా పూజ ఎప్పటికీ చేయకూడదు. ఇంటి ముందు చిన్న ముగ్గు కర్ర అయినా ఉండాలండి. అలా ముగ్గు లేకుండా పూజ అయితే చేయకూడదు. మంగళవారం రోజు దేవుడి పటాలను తుడవడం ఇలా అస్సలు శుభ్రం చేయకండి. ఇంటిని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. అలా ఉన్నప్పుడు మాత్రమే మన ఇంట్లోకి దేవతలు అయితే వస్తారు. ఇంకా మంగళవారం శుక్రవారం రోజు బూజును అస్సలు తుడుపుకండి. అస్సలు బూజు తుడచకూడదండి మంగళవారం శుక్రవారం కూడా. మనము ఎట్టి పరిస్థితుల్లోనూ ఆహారాన్ని వృధా చేయడం ఇలా చేశామంటే అన్నపూర్ణాదేవికి కోపం వస్తుంది, మన ఇంట్లో అస్సలు నిలవదు. సాయంత్రం పూట బట్టలు ఉతకడము, చాలామంది కూర్చున్నప్పుడు పక్క వాళ్ళ కాళ్ళు ఉంటాయి కదా, దాటి వెళ్తూ ఉంటారు. అలా కూర్చున్నప్పుడు మనము పక్క వాళ్ళని అలా దాటుకుంటూ వెళ్ళకూడదండి. ఇంక ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. అన్నీ కూడా ఒక్కొక్కటిగా పాటిస్తూ వస్తేనే మనం చాలా హ్యాపీగా ఉంటాము. చాలామంది రోళ్ళు రోకల బండలు కడగకుండా అలానే అశుభ్రంగానే ఉంచుతూ ఉంటారు. కానీ అలా ఎప్పుడు ఉంచకూడదు. వాటిని ఎప్పుడు కూడా శుభ్రంగా ఉంచుకోవాలి. వాటిని లక్ష్మీదేవి స్వరూపంగా భావించాలండి. కొంతమంది భోజనం పెట్టిన తర్వాత అన్నం తినడానికి భోజనానికి రావడం ఆలస్యం చేస్తూ ఉంటారు. అన్నము ప్లేట్లో పెట్టుకున్న వెంటనే వచ్చి కూర్చొని తినాలండి. అలా ప్లేట్లో అన్నం పెట్టుకొని కూర్చొని కబుర్లు అవన్నీ కూడా చెప్పుకోకూడదు. అన్నం తినాలి. అన్నం తినేటప్పుడు ఎప్పుడైనా సరే మాట్లాడకూడదండి, మౌనంగా తినాలి. అప్పుడే అది మనకి ఒళ్ళుకు కూడా పడుతుంది.
ఎట్టి పరిస్థితుల్లోనూ రాత్రి సమయంలో ఆడవారు నిద్రించేటప్పుడు కమ్మలు కానీ ఇలా మంగళసూత్రాలు, గాజులు ఇవి ఏవి కూడా తీయకూడదు, అలాగే ఉంచుకోవాలి. ఒకరు ధరించినవి మనం ఇంకొకరు కూడా ధరించకూడదండి. ఇప్పుడు పువ్వులు పెట్టుకున్నాము కొన్ని, అవి ఏం బాగున్నాయి కదా నువ్వు కూడా కొన్ని తీసుకో అని చెప్పేసి తలలో నుంచి అలా ఇచ్చేయడము, ఒకరు పెట్టుకున్న ఒకరు స్టిక్కర్ ఒకరు తీసుకోవడము, ఇలాంటి పనులు కొన్ని చేయకూడదు. ఇక్కడ చూశారు కదా, ముగ్గు అయిపోయిన తర్వాత పువ్వులను అయితే అలంకరిస్తున్నాను. మందారం పువ్వులు అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చానండి. ఇక్కడ పెడుతుంటే ఉండట్లేదు. పటంకి వెనకాల హోల్ లాగా ఒకటి ఉందండి, స్టాండ్ లాగా, అది కదులుతుంది అటు ఇటు. చూసారు కదా, పువ్వులు అయితే ఈ విధంగా అలంకరించుకుంటున్నాను. మన ఛానల్లో పూజ వీడియోస్ చాలా ఉన్నాయి, ఒకసారి చెక్ చేసి అవి కూడా చూడండి. నచ్చినట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియోని మొత్తం స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఎప్పుడైనా సరే అండి, స్నానం చేయకుండా ఇంటి ముందర ముగ్గు అస్సలు పెట్టకండి. స్నానం చేసిన తర్వాత మాత్రమే ముగ్గు పెట్టాలి. ఎలా పడితే అలా వచ్చేసి ముగ్గులు పెట్టేసి నైటీలు వేసుకొని దీపారాధన చేసేసి అలా అస్సలు చేయకండి. ఎప్పుడైనా సరే పూజ చేసేటప్పుడు, గుడికి వెళ్ళేటప్పుడు ఎంట్రుకలు అయితే అస్సలు విరబోసుకోవద్దండి. జుట్టుకి ఎప్పుడు కూడా ఒక రబ్బర్ బ్యాండ్ అయినా వేసేయండి, లేదు అంటే అల్లుకొని నీట్గా జడ వేసుకోండి. భోజనము ఆడవాళ్ళు అయితే భోజనం చేయకుండా రాత్రి పూట అలిగి అలాగే పడుకోకూడదండి. అన్నం మీద అలగడం అస్సలు మంచిది కాదు ఆడవాళ్ళైతే. ఇంట్లో నిమ్మకాయ దీపము మనం ఎప్పటికి కూడా పెట్టకూడదండి. దేవాలయాల్లో మాత్రమే నిమ్మకాయ దీపం పెట్టాలి. ఇంట్లో నిమ్మకాయ దీపాలు అస్సలు పెట్టకండి. ఇంట్లో ఏంటి అంటే నిమ్మకాయ పసుపు కుంకుమ రాసేసి ఇటు సైడు అటు సైడు ఇంటి గుమ్మానికి పెట్టుకుంటే, అలా పెట్టుకుంటే మంచిది. కానీ నిమ్మకాయ దీపం ఇంట్లో ఎప్పుడు కూడా ఇంట్లో చేయకూడదండి. అలా జుట్టు అంటున్నాను, బట్టలు ఉతికాక స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్ళపై వేసుకోవడము, అలాగే ఉండి తల అలాగే తిరగడము, ఇలా చేసినట్లయితే మన ఇంట్లోకి జ్యేష్ఠాదేవి అయితే వస్తుంది. మనము బట్టలు వేసిన తర్వాత బాగా స్నానం చేసి పూజలు అయితే చేసుకోవాలి. బట్టలు వేసేసి అలాగే స్నానం చేయకుండా ఇంకా అలాగే తిరుగుతూ ఉంటారండి ఇంట్లో మొత్తం కూడా. పని అయిపోయింది కదా అని చెప్పేసి అలా ఎప్పుడు చేయకండి. బట్టలు ఉతికిన బట్టలన్నీ అయిపోయిన తర్వాత ఆరవేసుకొని తర్వాత స్నానం చేసి పూజ అయితే చేసుకోండి ఎప్పుడైనా సరే. విడిచిన బట్టలను అలాగే వాషింగ్ మిషన్కి వేసేసి అలాగే ఇంట్లో మొత్తం తిరగకండి.
చాలామంది కూడా వంట చేసేటప్పుడు మాట్లాడుతూ ఉంటారు, పక్కన వాళ్ళతో ఇతరులతో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడుతూ చేయడం వల్ల మన నోటి నుంచి వచ్చే ఎంగిలి ఏదైతే ఉందో అది వంటలో పడి అది బాగుండదండి. అలా వంటలో పడటము, అలా ఇతరులకు పెట్టడం అస్సలు మంచిది కాదు. మౌనంగా వంట చేస్తే చాలా మంచిది. ఎప్పుడైనా సరే మాట్లాడే ముందు అపశకునాలు ఎప్పుడు మాట్లాడకండి. తదాస్తు దేవతలు మన భుజాలపైనే ఉంటారంటండి. మనం ఏదన్నా మాట్లాడినప్పుడు తదాస్తు అన్నారనుకోండి, తదాస్తు దేవతలు ఖచ్చితంగా జరిగిపోతుంది. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ కూడా మీతో ముందు ముందు షేర్ చేసుకుంటాను. ఇక్కడ పూజ అయితే చూశారు కదా, మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తెచ్చిన పువ్వులతో ఇలా పటాలను అయితే అలంకరించేసి పూజ అయితే చేసుకుంటున్నాను. మీకు ఎప్పుడు చెప్తూనే ఉంటానండి, దీపారాధన చేసేటప్పుడు ఎప్పుడైనా ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ వెలిగించాలి. అలాగే పూజ ఎప్పుడు కూడా పూజ చేసేటప్పుడు అగ్గిపుల్లతో దీపారాధన అయితే అస్సలు చేయకూడదండి. దీపారాధన చేసిన తర్వాత దీపాలకి అక్షింతలు కానీ లేదు అంటే పువ్వులు కానీ సమర్పించాలి. దీపం చేసేటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపిణి నమః అనుకుంటూ దీపారాధన అయితే చేయాలి. చూసారు కదా, పూజ మొత్తం ఈ విధంగా ఉంది. తర్వాత వెంకటేశ్వర స్వామికి తులసి మాల ఉంటాయి కదా, తులసి దళాలు ఉంటాయి కదండి, వాటితో అర్చన అయితే చేసుకున్నాను. మొత్తం కూడా ఈ విధంగా అయితే ఉంది కదా, చాలా బాగా అనిపించింది. మందార పువ్వులతో, మందార పూలు అలాగే చామంతి పువ్వులు, ఎరుపు రంగు పసుపు రంగు పువ్వులు ఎంత బాగున్నాయో చూడడానికి. చూసారు కదా, ఈ విధంగా పూజ చేసుకున్న తర్వాత అయితే పూజ అయితే చేసుకున్నానండి. అంటే అర్చన వెంకటేశ్వర స్వామికి పటం ముందర ఒక ప్లేట్ పెట్టేసుకొని ఇలా తులసి దళాలతో పూజ అయితే చేసుకున్నాను. చాలా హ్యాపీగా అనిపించింది. ఫ్రెండ్స్, మళ్ళీ మంచి మంచి వీడియోలతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఏంటి అంటే ఈ వీడియో అప్లోడ్ అయ్యేసరికి నేను తిరుమలలో అయితే ఉంటానండి. తిరుమలకైతే వెళ్తున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళ పాపకి పుట్టు వెంట్రుకలు అయితే తీపిస్తున్నాము. తిరుమలలో అయితే ఉంటామండి వీడియో అప్లోడ్ అయ్యేసరికి. అక్కడ విశేషాలు ఏంటి ఏంటి ఎలా చేశాను, నేను ఏ విధంగా మా ఫ్రెండ్కి బట్టలు అవన్నీ కొన్నానండి, అవన్నీ కూడా మీతో షేర్ చేస్తాను. ఓడి బియ్యం కూడా పోయాలి అనుకున్నాను, అవన్నీ కూడా మీతో మెల్లగా అన్నీ కూడా షేర్ చేసుకుంటాను. ఎక్కడ స్కిప్ చేయకుండా మన వీడియోస్ చూస్తూనే ఉండండి. మంచి మంచి కంటెంట్తో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. ఇప్పటి వరకు నాకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇప్పటి వరకు చాలా బాగా సపోర్ట్ చేశారు. ఇక మీదట కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుండా మన ఛానల్ని ఇప్పటి వరకు చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్లో ఇంకా పూజా వీడియోస్, ఇలా ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి అవి కూడా చూస్తారని ఆశిస్తున్నాను.
ఇక్కడ తులసి దళాలతో అర్చన కూడా చేసుకున్నానండి ఆ వెంకటేశ్వర స్వామికి. వీడియో అయితే ఇదే ఫ్రెండ్స్. నా పూజా విధానం కానీ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుని ఉంటే ఒక్క లైక్ అయితే ఇచ్చేయండి. నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. Thanks for watching.